మనము సైతానుని వాడి దయ్యాలను కూడా ఆజ్ఞాపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. బతిలాటం కాదు, ఆజ్ఞాపించాలని. ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా దయ్యం బట్టి వచ్చారనుకో నీ దగ్గరికి, బ్రదరు భక్తుడివి నువ్వు, దయ్యం పట్టింది, ఒక ఆమెను తెచ్చారు, నువ్వేం చేస్తావు? అక్కాయ నువ్వైతే ఏం చేస్తావు? ఏం చేస్తావు నేను చెప్పనా? ఆ దయ్యం పట్టిన మనిషి వచ్చి అంటంటే ఏం చేస్తావంటే స్తోత్రం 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 ప్రభా అని చెప్పని ఫస్ట్ చేసే పని ముసుగు, దేవునికి స్తోత్రం. ఫస్ట్ చేసే పని ఏంది? ప్రభా నీకు స్తోత్రం నాయన అని చెప్పని ముసుగేసుకొని హల్లెలూయా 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 ప్రభా యేసు నామంలో ప్రభా ఎదురాత్మ నాయన. అవునా కదా? ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా నీ దగ్గర తెచ్చారనుకో, అక్క అక్క ఈ మనిషికి దయ్యం పట్టింది అక్క ప్రార్థన చేయకని తెస్తే నువ్వేం చేస్తావు చెప్పు? ప్రార్థన చేస్తావు లేదా? బైబిల్లో ఎక్కడన్నా ఉందా మనం చేసే పని చేయమని? బైబిల్ ఎక్కడన్నా ఉందా? దురాత్మ పట్టిన వాళ్ళు ఎదురుకొస్తే వెంటనే సేవకులైతే, సేవకులైనా విశ్వాస దేవుడైనా సరే, స్తోత్రం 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 ప్రభా యేసు నామంలో నా తండ్రి దయ్యం వెళ్ళిపోవాలి ప్రభా, ఇప్పుడే వెళ్ళిపోవాలా అని చెప్పని ప్రార్థన చేయమన్నాడా? అన్నాడా? మరేమన్నాడు? అపోస్తలులు ఏం చేశారు? ఏసై ఏం చేశాడు? దయ్యాలు పట్టినోడు ఎదురొచ్చినాడు అనుకో ఏసైకి, పరలోకపు తండ్రి నీకు స్తోత్రం, ఇదిగో ఈ దురాత్మను బంధించి అన్నాడా? ఏ అపవిత్రాత్మ వెలుపలికి రా అన్నాడు. అన్నాడు ఆజ్ఞాపించాడా లేకపోతే బ్రతిమలాడాడా? అందరు చెప్పాలి. మరి మనం ఏం చేస్తున్నాం? దెయ్యం పట్టిన వాళ్ళు ఎదురు రాగానే వెంటనే ముసు, ఇదేంది రివర్సు? సరే, పౌలు ఏం చేశాడో చూద్దాం. పౌలు ఏం చేశాడో చూద్దాం. అపోస్తల కార్యములు పదహారో అధ్యాయమా? పదహారు పదహారేగా చూడు.
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయము పట్టినదై సోదె చెప్పుడు చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
అయిపోయింది.
ఆమె ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను.
ఆజ్ఞాపించుచున్నాను అన్నాడా? బతిమాలుచున్నాను అన్నాడా?
మనం ఏంది రివర్స్ చేస్తున్నట్టున్నాగా. గో దయ్యం, గో ఎల్లు, అర్థం చేసుకో పో. ఓ పాస్టర్ గారు దురాత్మ పట్టిన వ్యక్తి దగ్గరికి పోయాడంట. గో ఎల్లు అన్నాడంట. నేను పోను అందంట. ఇదిగో నేను సేవకుడిని, నువ్వు దెయ్యాన్ని, అయితే మర్యాద ఉండాలి మనకు మనకి. నేను చెబుతున్నా పో పో అన్నాడు. నేను పోను అందంట. ఇంత సేవకుడిని కూడా గౌరవం లేదు నీకు, పో. నేను పోను. పోవా? పోను. గో పోవా? పోను. ఇంత మర్యాద తిన్నప్పుడు నేనెందుకు, నేనే పోతా పో అన్నాడు. ఇక్కడ యేసు ప్రభువు కానీ అపోస్తలులు కానీ వాటిని ఆజ్ఞాపించారు, వాటిని శాసించారు, వాటితో చెప్పారు. అర్థమైందా? అక్కడ నిలబడి ప్రార్థన చేయటం కాదు. ఏయ్ యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నా, రా బయటికి విడు, నీ చరిత్ర అంతా తెలుసు నాకు, అయిపోయింది. కల్వరి సిలువలో ఓడించబడ్డారు మీరు, మీ తల చితక త్రొక్కబడింది, మీ నాయకుడే మా పాదాల కింద చితక త్రొక్కించబడ్డాడు. నా ప్రభు గెలిచాడు, మర్చిపోయారా? మీకు అగాధము సిద్ధపరచబడి ఉంది, అగ్ని ఆరని పురుగు చావని స్థలం సిద్ధపరచబడి ఉంది, మర్చిపోయావా? ఆయన ఆయన నామాన్ని బట్టి మేము ఆజ్ఞాపించినప్పుడు నీకు ఏ గతి పట్టిద్దో మర్చిపోయావా? ఆయన ఆయన నామము అన్ని నామముల కంటే పైనామముగా చేయబడిందని మర్చిపోయావా? ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము. హల్లెలూయా, హల్లెలూయా. రా బయటికే. యేసునామములో ఆజ్ఞాపిస్తున్నాడు. గద్దించుడే. ఏసైని చూడండి, అపోస్తలులను చూడండి. అపవిత్రాత్మలను వారు గద్దించారు, యేసు నామమున ఆజ్ఞాపించారు. ఫస్ట్ మనం దేవునికి ఏ ఏ విషయాలలో మనం ఆజ్ఞాపించవచ్చో అది ఏ ఏ విషయాన్ని బట్టో అక్కడ తండ్రి కొడుకుల చనువును బట్టి, తండ్రి కూతుళ్ళ చనువును బట్టి మనం కమాండ్ చేసినప్పుడు దేవుడు వింటాడు. అది ఒక కారణం. ఇక్కడ తండ్రి అధికారమును బట్టి, యేసుక్రీస్తు ద్వారా మనకు లభించిన అధికారమును బట్టి ఆజ్ఞాపించమన్నాడు.
ఇది మనం గ్రహించాల్సిన విషయం. దయ్యం పట్టినప్పుడు హల్లెలూయా స్తోత్రం ప్రభువా, ముసుకేసుకుని ప్రేమగల పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు, ఈ బిడ్డకి దయ్యం పట్టింది ప్రభువా, అయా హల్లెలూయా స్తోత్రం నాయన అంటే అది కూడా లేదు అంటుంటుంది. ఈ ముచ్చట్ల కాదు అక్కడ. మరి అట్లయితే ఉపవాస ప్రార్థన వల్లనే కానీ ఇలాంటివి వదిలిపోవటం అసాధ్యమని ఉంది కదా, మరి దాని సంగతి ఏంటంటే దెయ్యం పట్టిన వాడి దగ్గర ఉపవాసం ఉండమన్నాడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దెయ్యం పట్టినోడి దగ్గర పోయి ఉపవాసం ఉండమల్లా ఉపవాస ప్రార్థనలో ముందు సిద్ధపడండి, దయ్యం దగ్గర పోయి ఆజ్ఞాపించండి. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు ఏం చేస్తారు? ఇక దయ్యం పట్టిన వాళ్ళు ఎదుర్కొస్తే ఏం చేస్తారు? హల్లెలూయా, ప్రేమ కలిగిన పరిశుద్ధ. ఓ బ్రదర్ ఎట్నే దయ్యం పట్టిన వ్యక్తి దగ్గరికి పోయి ఆ వ్యక్తి దగ్గరికి తీసుకొచ్చాను, కొత్తగా సేవ మొదలు పెట్టాడు. అని ఊగుతున్నాడు బాగా, ముఖం ఎదురుగా పోయి యేసునా ప్రభా స్తోత్రం హల్లెలూయా హల్లెలూయా అని ప్రార్థన మొదలు పెట్టాడు. ఏ పో ఏ పో అని లాగి తలకాయ వెనక్కి తీసి ఒక్క గుద్దు ముక్కుకు పెట్టి గుద్దింది. ఆ ముక్కు బెదిరి రక్తం వచ్చింది. ఆ రక్తం చూసి అప్పటిదాకా హల్లెలూయా హల్లెలూయా అన్నాడు. ఇక పట్టుకొని బాధటం మొదలుపెట్టాడు. ఒక దురాత్మ ఒక వ్యక్తిని శోధించినప్పుడు, ఒక వ్యక్తిని ఆవరించినప్పుడు దేవుని కుమారుని యొక్క రక్తము చేత విమోచింపబడి ఆ అధికారం పొందిన మనమేమి చేయాలో స్పష్టంగా చెప్పాడు గ్రంథములో. ఆజ్ఞాపించు అంతే, కంట్రోల్ అయిపోద్ది అన్నాడు. అంతే. నువ్వు విశ్వాసముతో ఫస్ట్ ఏం చెప్పాడు? తండ్రికి చనువుగా ఆజ్ఞాపించు తండ్రి అంటాడు. ఇక్కడ అధికారమును బట్టి దయ్యమును, సైతానుని, దురాత్మల్ని, మాంత్రిక శక్తుల్ని గడగడ గడగడలాడిపోవటం కాదు. గడగడగ వామ్మో పెద్ద పెద్ద మాంత్రిక శక్తి అంట, అదంట ఇదంట. మాంత్రిక శక్తి లేదు, పిశాచ శక్తి లేదు, దయ్యపు శక్తి లేదు. ఏదైనా అన్ని నామముల కంటే పైనామం ఏసునామం. ఆ నామము అన్నిటికంటే పైన ఉంది, ఇక అన్ని కిందే. నువ్వు ఎంతలో మాంత్రిక శక్తి చెప్పినా, ఎంత దుష్ట శక్తి చెప్పినా, ఎంత గొప్ప శక్తి అని చెప్పినా, ఇన్ని శక్తుల మీద అధికారం యేసుది.
యేసుది.
కావాలంటే చూడు, పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయం. నేను చెప్పింది ఉందో లేదో చూడండి,
ఇరవై రెండవ వచనం.
చదువు.
ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు.
అదిగో వేటి మీద వేటి మీద అధికారం పొందాడు? శక్తుల మీద. రాసుకో, అక్కడ అండర్లైన్ చేయి. ఇప్పుడు ఏ శక్తి చెబుతావు నువ్వు? దయ్యపు శక్తి చెబుతావా? సాతాను శక్తి చెబుతావా? దుష్ట శక్తి చెబుతావా? దురాత్మ శక్తి చెబుతావా? మాంత్రిక శక్తి చెబుతావా? చేతబడి శక్తి, చిల్లంగి శక్తి, బాణామతి శక్తి, ఏది చెబుతావు? అన్నిటి మీద ఆయన అధికారం పొందినవాడని స్పష్టంగా చదివావా లేదా చూడు. అన్నిటి మీద ఎవరికి అధికారం ఉంది? అది ఇంకా పారవు. ఇది రెండవ సంగతి. వాటిని మనం ఏం చేయాలి? ప్రభువా ప్రభువా దురాత్మ తండ్రి, అయ్యో ప్రభువా అనమన్నాడా? అప్పుడు ఆయన పనికి మాలిందానా, పనికి మాలిందానా, ప్రభువా ప్రభువా అయ్యో ప్రభువా అయ్యా పనికి మాలిందానా, పని ఏంది ఇట్లా అంటున్నాను అనుకుంటున్నారా? నిజమే అంటుంది నేను. విశ్వాసము లేని దానా, విశ్వాసము లేనివాడా, నేను నీకు ఆజ్ఞ ఇవ్వమని చెప్పాను రా నాయనా. పిచ్చి తల్లి, నీకు ఆజ్ఞ ఇవ్వమని చెప్పాను, దాన్ని ఆజ్ఞాపించమని చెప్పాను. నేను దడుచుకొని వణికిపోతున్నా. ఇది ఏయ్ యేసు నామములో. అది ఆ నామములో శక్తి ఉందని నువ్వు నమ్మితే, ఆ నామంలో బలం ఉందని నువ్వు నమ్మితే, దయ్యములకు సమస్యలు కాదు, రోగమును కూడా ఆజ్ఞాపించమన్నాడు. రోగంతో కూడా మాట్లాడమన్నాడు. అపోస్తల కార్యం మూడవ అధ్యాయం నాలుగో వచనం.
పేతురును యోహాన్ను వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను.
అది కాసేపు ప్రార్థన చేయలాడా, అదే రహస్యం వింత. కాసేపు ప్రభువా స్తోత్రం హల్లెలూయా గ్లోరీ అని చెప్పని ప్రార్థన చేయలా. ప్రార్థన చేసే కాడ చేశారు, శక్తి పొందే కాడ పొందారు. సీన్లోకి వచ్చినప్పుడు ఇక ప్రార్థనలు కాదు, చల్ లే లే యేసునామములో లే. ఎంతమందికి అర్థమవుతుంది? అయ్యలారా స్పష్టంగా అర్థమవుతుందా? అదే ఉందా?
సంఘములో ఎవరైనా రోగులై ఉంటే సంఘపు పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు. అంతవరకు అక్కడ చెప్పాడు. కానీ ఇక్కడ సంఘములో వ్యక్తులు కాదు, వీళ్ళు బయట వాళ్ళు. వాళ్ళ ఎదుట కార్యం చేసేటప్పుడు ఆన్ the spot చేసేశారు. ఆ రోగముతో, ఆ బలహీనతతో, ఆ పుట్టినది మొదలుకొని కుంటితనముతో మాట్లాడాడు, ఆజ్ఞాపించాడు. అంతే, బాగుపడ్డది, స్వస్థత వచ్చింది. మార్కు సువార్త తొమ్మిది ఒకటి కూడా చూడండి.
మరియు ఆయన ఇక్కడ నిలుచున్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట.
ఒక్క
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని అధికారమును రోగములు స్వస్థపరచు వరమును
శక్తిని అధికారమును ఇచ్చాడా? శక్తిని అధికారముని ఇచ్చేశాడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో పదిహేడు వచనాలు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడునని చెప్పి మనకి ఇవ్వబడిన శక్తి అధికారాన్ని గురించి అక్కడ మాట్లాడాడు. అందులో మొట్టమొదటిదే దయ్యముల మీద అధికారము. తర్వాత రోగముల విషయంలో కూడా మీరు చేతులుంచినప్పుడు స్వస్థత కలిగిద్దన్నాడు. ఎంతమంది వింటున్నారు? మీరు సీరియస్గా తీసుకుంటున్నారా? బతిలాడతారా? రోగాల్ని దెయ్యాల్ని ఆజ్ఞాపించమని చెప్పాడు. ఒకప్పుడు మనకి ఈ విషయంలో గ్రహింపు లేదు, ఇప్పుడు గ్రహింపు దేవుడు కలిగిస్తున్నాడు కనుక మనం మార్పు చెందాలి. సైతాన్ని కానీ దయ్యాలను కానీ బ్రతిమలాడటం కాదు, చల్ ఏసునామాన్ని వాడాలి. ఏసునామంలో అన్న పౌలు వాడితే సరిపోయింది కానీ నేను నువ్వు వాడితే సరిపోయిద్దన్నా అంటే పౌలు యేసునందు విశ్వాసం ఉంచాడు, నువ్వు నేను కూడా యేసునందు విశ్వాసం ఉంచాం. ఖచ్చితంగా వినబడిద్ది. దేవుడు తీసుకుంటాడు మన ప్రార్థనని, మన ఆజ్ఞని కూడా దేవుడు తీసుకుంటాడు. దయ్యాలకు కూడా సంగతి తెలుసు. మనం రక్షింపబడ్డాం, క్రీస్తు రక్తంలో కడగబడ్డాం, బాప్తిస్మం పొంది దేవునికి చెందిన వారం అయ్యాం గనుక మనకు అధికారం ఉందన్న సంగతి దెయ్యాలకు తెలుసు. మనకే తెలియచావాలి, అది గొప్ప విషయం. మనకే తెలియచావాలి. ఇప్పుడు ఇంట్లో ఎలుక ఉంది, మీ గదిలోకి ఎలుక వచ్చింది అనుకో, మీరు భయపడతారా భయపడరా? ఇంట్లో తిరుగుతూ ఉంది చుట్టూ, నీ కాళ్ళ కిందకు వస్తుంది, నువ్వు ఎగిరి పడతావా లేకపోతే ఏ ఏ అంటూ ఉంటావా? ఎగిరి పడతారా పడరా? ఎలుక ఏడా మీరేడా? కానీ ఎగిరి పడతారు. అది కూడా బాగా ఎగిరి పడుతుంటుంది.
ఇప్పుడు ఎలు ఎలుక గారు చచ్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సరే ఎలుక తీసేయండి, బల్లి సంగతి తీసుకోండి. బల్లి గారి చచ్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది ఏడ గరిసిద్ది, అది పరిగెత్తన సరిపోయింది. అది ఎలుక కంటే కూడా ఇంకా చిన్నగా ఉంటుంది బల్లి. ఇప్పుడు ఏడదాకా ఎందుకు, ఇక్కడ రమ్మని ఒకటి మొత్తం లెగుతారు. అది ఉండేది ఇంత, మళ్ళీ పరుగో పరుగు. కానీ దాని భయం ఏంటో తెలుసా? ఇంతలా వ్యక్తులు వీళ్ళ కాలు పడినా సస్తాను నేనని వాళ్ళ ఎలుక భయం, బల్లి భయం. మన భయం ఏంది? అది ఏడ మీద పడిద్దో, అది ఏడ గరిసిద్దో అని. కానీ ఎవరితో ఎవరికి ప్రమాదం ఉంది? ఒక్క మాట చెబితే అయిపోయింది. ఎలుకతో మనకు ప్రమాదం ఉందా? మనతో దానికి ప్రమాదం ఉందా? దెయ్యాల పరిస్థితి కూడా అంతే. వాటితో మనకు కాదు, మనతోనే వాటికి డేంజర్. ఎవరితో? అందుకే నువ్వు ఆజ్ఞాపించిన దాకా కాదు, నువ్వు కరెక్ట్గా నిలబడి విశ్వాసంతో నువ్వు సిద్ధపడుతుంటేనే ఆంతను పడద్రోసి జంపు. ఇంకక్కడ అని వసంతాలకేం ఛాన్స్ లేదు. ఇక నువ్వు రెడీ, విశ్వాసాన్ని బట్టి నువ్వు ఏయ్ అని ఆజ్ఞాపించడం మొదలు పెట్టక మునిపే సర్దుకుంటుంది అది. ఎందుకంటే ఆజ్ఞ జారీ అయ్యి పొరపాటున నువ్వు యేసునామలో పాతాళమునకు దిగి పోవుదువుగాక అన్నావు అనుకో, ఆయన ఆమేనన్నాడానికి ఇది పోవాలా. ఇక బజార్లో తిరిగే ఛాన్స్ ఉంటుంది ఇక దానికి. స్తోత్రం. అందుకని ముందు ముందే సర్దుకుంటుంది. దీన్ని కూడా మనం తెలుసుకొని ఉండాలి. ఓకేనా? ఆజ్ఞాపించడం నేర్చుకోవాలి రోగాలని, దయ్యములని.